హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు రైస్ కుక్కర్ లో చికెన్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చాలా టేస్టీగా, అసలుకి రైస్ కొంచెం కూడా మెత్తబడకుండా వచ్చింది చూడండి. పీస్ కూడా ఎంత బాగా ఉడికిందో. చాలా ఈజీ ప్రాసెస్ అండి, బ్యాచిలర్స్ కి చాలా ఈజీ అయిపోతుంది, చాలా మంచిగా చేసుకోవచ్చు ఇబ్బంది పడకుండా. చూడండి ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకోవాలి. నేను 2 గ్లాసులతో చేస్తున్నాను. 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకొని బాగా వాష్ చేయాలి. బాగా వాష్ చేసిన తర్వాత ఒక రైస్ కుక్కర్ బౌల్ గిన్నె ఉంటుంది కదండి, దాంట్లో 2 గ్లాసెస్ బాస్మతి రైస్ కి 4 గ్లాసెస్ వాటర్ పోయాలి. 2 కి 4 కాకుండా 4.5 5 అలా పోసుకోవాలి వాటర్ అనేది. అలా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా ఐటమ్స్ ఉంటాయి కదండి, బగారా మసాలా ఐటమ్స్ అన్నిటిని దాంట్లో వేసేసుకోవాలి. బగారాకు బిర్యానీకి మసాలా ఐటమ్స్ ఏమేమి వేస్తామో అవన్నీ వాటర్ లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఒక 4, అలా మీకు కారాన్ని బట్టి పచ్చిమిర్చి అడ్జస్ట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. అవి వేసుకున్న తర్వాత 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. అసలు బిర్యానీ అంటేనే నెయ్యి కంపల్సరీ ఉండాలి. ఆయిల్ క్వాంటిటీ కంటే ఎక్కువ నెయ్యి వేసేసుకోవాలన్నమాట. అలా వేసుకున్న తర్వాత దాన్ని కలిపిన తర్వాతకి ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ ని ఈ వాటర్ లో వేసేసుకోవాలి. మొత్తం కంప్లీట్ గా ఆ రైస్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఆ రైస్ మొత్తం బియ్యం మొత్తం కలపాలి. కలిపిన తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకొని మీరేంటి గ్యాస్ తో సంబంధం లేకుండా ఇప్పుడు మీరు ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేస్తున్నారేంటి అంటున్నారా? చికెన్ బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ లేకపోతే అస్సలు బాగోదు కదా. మీరు రైస్ కుక్కర్ తోనే ఓన్లీ అనుకుంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోకుండా ఉండొచ్చు, అది మీ ఇష్టం. నేను ఇప్పుడు హాఫ్ కేజీ కంటే ఎక్కువ చికెన్ తీసుకున్నాను. తీసుకొని బాగా వాష్ చేసి ఆ చికెన్ ని వేరొక రైస్ కుక్కర్ గిన్నెలో వేసాను. వేసిన తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బగారాకు, 2 స్పూన్ల అల్లం పేస్ట్, మిక్స్డ్ మసాలా. మిక్స్డ్ మసాలా అంటే మీరు, నేను ఇంట్లో చేసింది వేసుకున్నాను, మీరు చికెన్ మసాలా కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఆయిల్ క్వాంటిటీ కూడా ఎక్కువ వేసుకోవచ్చు. మనం నెయ్యి ఎక్కువ వాడుకుంటే ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు. నేను నెయ్యి ఎక్కువ వేసాను కాబట్టి ఆయిల్ తక్కువ వేసాను. నేను కారం 2 స్పూన్స్ వేసాను. మీడియం, ఎక్కువగా కారం అవ్వకుండా 2 స్పూన్స్ కారం వేసి దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. చికెన్ మొత్తం ఆ ఆయిల్ తో మొత్తం మొత్తం పట్టించిన తర్వాత ఒక లెమన్ ఎక్కువ కాకుండా ఓన్లీ 1 లెమన్ పిండుకోవాలి. మొత్తం లెమన్ మొత్తం అందులో పిండుకున్న తర్వాతకి ఒకసారి మళ్ళీ చికెన్ కి ఆ లెమన్ దీంట్లోకి మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి చికెన్ మొత్తం కలపాలన్నమాట. కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం పెరుగు వేసుకోవాలి. పెరుగు ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలి, మరి కొంచెమే కాకుండా కొంచెం బాగానే పెరుగు వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది గుజ్జుగా మంచిగా దానికి ముక్కకు అనేది ఉప్పు కారం బట్టి చాలా బాగుంటుంది అనమాట. పెరుగు బాగా వేసుకోవాలి. పెరుగు బాగా వేసుకున్న తర్వాత దాన్ని బాగా కలపాలి. ఆ చికెన్ ముక్కలకి పెరుగు, ఉప్పు, కారం, మసాలా ఐటమ్స్ మొత్తం చికెన్ అనేది పట్టివ్వాలన్నమాట.
ఇలా బాగా కలిపిన తర్వాత దాన్ని సమానంగా ఇలా అనుకొని బాగా ఇలా అని హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేయాలి. మనం ముందుగా రైస్ కడిగి దాంట్లో మసాలా ఐటమ్స్ వేసి ఈ గిన్నెని మనం పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం రైస్ కుక్కర్ ఆన్ చేసుకొని మనం కుక్ లో పెట్టేసుకుంటే ఆ రైస్ అనేది మనకు ఉడికిపోతుంది అనమాట. రైస్ కుక్కర్ ఆన్ చేసి కుక్ లో పెట్టాను. పెట్టిన తర్వాత ఒక 15 మినిట్స్ రాగానే ఆల్మోస్ట్ రైస్ అనేది ఉడుకుతుంది చూడండి. మనం మెతుకు ఇలా పట్టుకొని చూస్తే మనకు మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు కదా, ఒక 60-70% ఉడికితే చాలు. అలా ఉడికిన తర్వాత డైరెక్ట్ ఈ రైస్ అనేది పక్కన పెట్టుకోకుండా ఈ చికెన్ కలిపిన హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా, ఈ రైస్ అయ్యేసరికి 15 మినిట్స్ అవుతుంది. రైస్ అవ్వగానే ఆ చికెన్ అనేది మనం పక్కన పెట్టుకున్న చికెన్ అనేది తీసుకొచ్చి ఆ చికెన్ మీదనే ఈ రైస్ అనేది ఆ చికెన్ పై మొత్తం సమానంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. మొత్తం కంప్లీట్ గా రైస్ మొత్తం ఈ బౌల్లో పడుతుంది. ఈ రైస్ మొత్తం ఇలా సమానంగా అనుకోవాలన్నమాట. మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత మొత్తం వాటర్ పంపకుండా ఆ వాటర్ కొంచెం కొంచెం ఆ రైస్ తో పాటు వచ్చేలాగా, ఎందుకంటే మళ్ళీ మనకు చికెన్ ఉడకాలి కదా, రైస్ తో పాటు వచ్చేలాగా కొంచెం మరీ డ్రై కాకుండా కొంచెం ఆ వాటర్ అనేది ఉండేలా వేసేసుకోవాలి. సమానంగా వేసుకున్న తర్వాత మనకు పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత నేను ఒక 4-5 కాజు వేసాను. కాజు వేసి జస్ట్ గార్నిష్ కోసం, టేస్ట్ కోసం, చూడడానికి లుకింగ్ గా మనకు తినడానికి బాగుంటుంది కాబట్టి వేసాను. వేసిన తర్వాత ముఖ్యంగా బిర్యానీ అంటే చూడడానికి చాలా బాగుంటుంది, ఎవరికైనా తినాలనిపిస్తుంది. అలా ఉండాలి అంటే నెయ్యి బాగా వాడాలి. నెయ్యి బాగా ఒక 3 స్పూన్స్ 2 స్పూన్స్ వేసిన తర్వాత మళ్ళీ మనం దాన్ని క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసి రైస్ కుక్కర్ ఆన్ చేస్తే కుక్ లో పెట్టేయాలి. 15 మినిట్స్ ఆ 20 మినిట్స్ కాగానే రైస్ కుక్కర్ అనేది ఆఫ్ అయిపోతుంది. ఆఫ్ అవ్వగానే చూడండి అసలు ఎంత బాగుందో. అసలు పైన పుదీనా కొత్తిమీర వేసినవి కూడా మనకు ఉడికింది అనేది వాటిని చూస్తే తెలిసిపోతుంది. అసలుకి రైస్ కూడా పొల్లు పొల్లుగా చూడడానికి ఎంత లుకింగ్ అసలు చూస్తుంటే నాకు తినాలనిపించేస్తుంది, అంత బాగుంది. చూడండి చికెన్ పీస్ ఎంత బాగా ఉడికిందో, అది బోన్ అసలుకి చాలా బాగా ఉడికింది. చూడడానికి చాలా మంచిగా లుకింగ్ గా బాగా టేస్ట్ గా అనిపిస్తుంది. కలర్ కూడా మనం ఏది కెమికల్స్ కలర్స్ వాడకుండా టేస్టీగా చాలా బాగా అనిపిస్తుంది. రైస్ అనేది అసలు నెయ్యి వేయడం వల్ల అయినా కావచ్చు, వాటర్ క్వాంటిటీ అనేది మనం కరెక్ట్ గా వేయడం వల్ల అయినా కావచ్చు, ఎంత బాగా వస్తుంది. ఈ కొలతలతో మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది అసలుకి చూడడానికి కూడా. బ్యాచిలర్స్ కి అయితే మాత్రం చాలా ఉపయోగపడుతుంది. ఈ జనరేషన్ లో అందరు రైస్ కుక్కర్స్ వాడుతున్నారు కాబట్టి చూడండి పీస్ కలర్ బ్రౌన్ కలర్ లాగా బాగా మంచిగా ఉడికింది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. రైస్ అనేది కూడా పొల్లు పొల్లుగా అలా వచ్చింది చూడండి. చికెన్ బిర్యానీలోకి అసలుకి రైతా లేకుంటే చికెన్ బిర్యానీ లేనే లేదు అసలుకి. రైతా సూప్ కూడా చేసాము, చాలా టేస్టీగా చాలా బాగుంది. మీకు రైతా వీడియో, సూప్ వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you for watching.